అందరికీ నమస్కారం. నేను మీ పాలకొల్లు వెంకటరామరెడ్డి, బీజేపీ కిసాన్ మోర్చా సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షుడిని. ఇక్కడ ప్రజెంట్ మేము నేను ఇక్కడ బురుపల్లి నుంచి తిప్పారం వెళ్లే దారిలో కూడవెల్లి వాగు దగ్గర ఒక సమస్య గురించి ఇక్కడ పర్యవేక్షణ నిమిత్తం రావడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది దారి తిప్పారం బురుపల్లి తిప్పారం మధ్యలో ఆ, వందలాది రైతులకు ఉపయోగపడాల్సిన బ్రిడ్జ్ అక్కడ ఒక గతంలో ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభించబడి ఆ ఫౌండేషన్ స్థాయిలో ఆగిపోయింది. ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలుగా ఎన్నోసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లినా రెస్పాన్స్ లేదు. ఇప్పటి వరకు రైతులు ఎన్నో వందల ఎకరాల భూములు బురుపల్లి వాళ్ళవి రైతులవి అక్కడ తిప్పారం పొలిమర్లో ఉన్నాయి. వాళ్ళు వ్యవసాయ పనుల నిమిత్తం రోజు వెళ్లడం రావడం ఇబ్బందిగా మారింది. ఇది చాలా పెద్ద సమస్య. గతంలో చాలా సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నా కూడా ఇప్పటికీ ఆ పని కంప్లీట్ కాకపోవడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది రైతులకి. ఇప్పుడే ఒక ట్రాక్టర్ కూడా వెళ్ళడం జరిగింది. ఇటు నుంచి ఇంచుమించు ఒక మూడు నుంచి నాలుగు ఫీట్ల లోతు నీళ్ళ నుంచి వాళ్ళు బట్ట తడిసిపో తడుస్తూ వెళ్లాల్సిన పరిస్థితి. ఎట్ the same time ఏదన్నా వ్యవసాయ నిమిత్తం మందు మసాలాలు అలాంటివి తీసుకుపోవాలంటే సిక్స్ కిలోమీటర్స్ పక్క విలేజ్ నుంచి ఆరు కిలోమీటర్లు తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి. ఇదే నేపథ్యంలో ఇదే ఇదే లొకేషన్ లో అనవసరంగా ఒక చెక్ డ్యామ్ నిర్మించడం జరిగింది. ఇది ఈ మూడున్నర కోట్ల రూపాయలతో కట్టిన ఈ చెక్ డ్యామ్ వల్ల ఎవరికి ఉపయోగం లేదు. ఇంతకుముందు already two one and half one kilometre దూరంలో చెక్ డ్యామ్ ఉంది. ఆ వాటర్ ఆల్రెడీ ఇక్కడ నిల్వ నిల్వ ఉన్నాయి. ఆల్రెడీ ప్రెసెంట్ నిల్వ నిండి ఉంది చెక్ డ్యామ్. అయితే ఆ ఈ చెక్ డ్యామ్ కట్టడం వల్ల ఏం ఉపయోగం లేదు. ఆ చెక్ డ్యామ్ వల్ల నిలబడ్డ నీళ్లే ఇప్పుడు నిలబడి ఉన్నాయి. ఆ చెక్ డ్యాము జస్ట్ ఊరికే ఒక బొమ్మలాగా అక్కడ పెట్టడం జరిగింది. అది ప్రజాధనాన్ని మూడున్నర కోట్ల ప్రజాధనాన్ని కేవలం కాసుల కకృతితో టీఆర్ఎస్ ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు ఇలా చేయడం జరిగింది. ఈ ఈ బడ్జెట్ ని ఇక్కడ కేటాయించినటువంటి బ్రిడ్జ్ ఇప్పటికి కంప్లీట్ అయిపోతుండే. అంటే వాళ్ళు ప్రజల ధనానికి ఎంత విలువ ఇచ్చిర్రు, ప్రజా ప్రయోజనాలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చిర్రు అనేది దీన్ని బట్టి తెలుస్తుంది. ఈ విషయంలో ఇప్పటికైనా కనీసం జరిగింది ఏదో జరిగింది. దానికి ఆ కాంట్రాక్టర్ పెండింగ్ పెట్టిన కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకోవడంతో పాటు అది రీటెండర్లు వేసి ఆ బ్రిడ్జ్ ఇమీడియట్ గా కంప్లీట్ చేయాల్సిందిగా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంలో ఇప్పటికైనా రెస్పాండ్ కాకపోతే రైతుల వందలాది రైతులతో ఇక్కడ ధర్నా చేసే ప్రయత్నం చేస్తాము. మేము ఆఫీస్ ముట్టడి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడించే.